డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన కడప పార్లమెంటు భారతీయ జనతా పార్టీ నాయకులు బొమ్మన సుబ్బరాయుడు, బద్వేల్ పట్టణ కమిటీ అధ్యక్షులు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య రాయల్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ప్రజలు అభివృద్ధి చెందారని వారన్నారు. అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కు ద్వారా అన్ని వర్గాల వారికి సమాన హక్కును కల్పించారని వారన్నారు. స్థానిక నెల్లూరు రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నరసింహులు, సుధాకర్ రెడ్డి, వనం నరసింహులు, సంజీవ్ రెడ్డి, అట్లూరు మండల నాయకులు తమ్మినేని ఆంజనేయులు, గోపవరం మండల నాయకులు వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రాజ్యాంగ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బాబా అంబేద్కర్ గారు 134వ జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీలో దేశంలోని ఏ మూల ఎక్కడ వాడవాడలా వెలిసినటువంటి అంబేద్కర్ గారి అదే మన ఆయన విగ్రహం అయితేనేమి, ఆయన చిత్రపటానికి అయితేనేమి, అలాగే ఆయన ఎక్కడైతే విగ్రహం ఉందో అక్కడలా కూడా నిన్ననే మా వాళ్ళు అందరూ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూడా అక్కడ క్లీన్ అండ్ గ్రీన్ కూడా చేశారు. అలాగే స్వచ్ఛ భారత్ పాటించి ఈరోజు ఆయనకు ఘనంగా 134 జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజ్యాంగంలో ఈరోజు ఇంతమంది పదవులు పొందుతున్నారన్నా, ఇంతమంది ఈరోజు ఉన్నతమైన స్థానంలో ఉన్నారన్నా కూడా అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించి ఆయన సృష్టించినటువంటి రాజ్యాంగమే. కాబట్టి అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ను తలుచుకుంటూ మన ముందు కూడా తరానికి కూడా తెలియజేయాలని చెప్పి తెలియజేస్తాం.
భారతీయ జనతా పార్టీ తరఫున బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజున మన నాయకులందరూ ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. ఈరోజు మన భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా ఏ పార్టీ కూడా సెలవు దినం ప్రకటించలేదు. మన భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున, పుట్టినరోజున ఈరోజు పురస్కరించుకొని మన భారతదేశంలో ఒక్కరోజు సెలవుగా ప్రకటించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కేవలం మన భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంది. మరి ఈ విషయంలో మోదీ గారికి మనందరం కృతజ్ఞతలు తెలపాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఈ రాజ్యాంగం వలన మన బద్వేల్ టౌన్లో కూడా ఎస్సీ ఒక మహిళ ఎమ్మెల్యే అయిందంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యమే. తర్వాత జయరాములు గారు ఎమ్మెల్యే అయినా కూడా బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యమే. తర్వాత సుధా మేడం గారు ఎమ్మెల్యే అయిందంటే కూడా వారి పుణ్యమే. ఇవన్నీ గమనించుకోవాలి మనం. ప్రతి ఒక్కరూ రాజ్యాంగంలో ఏం పొందుపరిచారు, ఏం హక్కులు కల్పించారు, మనకు ఎటువంటి సౌకర్యాలు కల్పించారు అనేది మన భారత రాజ్యాంగంలో ఉండేటివన్నీ మనం అందరూ ప్రతి ఒక్కరు తెలుసుకొని ఆయన్ను స్ఫూర్తి ప్రదాతగా ఎంచుకోవాల్సిందిగా మనందరము వారికి కృతజ్ఞతలు తెలపాల్సిందిగా ప్రతి ఒక్క పౌరుడిలో ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నాకు నమస్కారం.